నమస్తే నేను డాక్టర్ వెంకటాచాగంటి ప్రెసిడెంట్ యూనివర్సిటీ ఆఫ్ ఆయుర్వేదిక్ సైన్సెస్ కుంభమేళ కుంభమేళ గురించి నేను ఇదివరకు ఒకసారి చెప్పాను కుంభమేళాలో రకరకాల ఔషధాలు కలిసి వస్తుంటాయి వాటర్ బాగుంటుందని చెప్పి అందులో స్నానం చేస్తే కొన్ని రోగాలు నివృత్తి అవుతాయి అని చెప్పి చెప్పుకున్నాం మనము ఆ పువ్వులు ఏంటి ఆ పుష్పాలు ఏంటి కూడా మాట్లాడుకున్నాము అలానే అనేక ఔషధాలు ఉంటాయి సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనకి ఆ వాటర్ కలుషితమైందని చెప్పి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చెప్పారు ఆ విషయం చూద్దాం మనము ఇది ఎప్పుడొచ్చింది రిపోర్టు మనకి ఫిబ్రవరి పద్దెనిమిది వచ్చింది హై లెవెల్స్ ఆఫ్ ఫీకల్ బ్యాక్టీరియా ఇన్ ద రివర్ వాటర్ ప్రయాగరాజ్ మహాకుంభం ఇదండి వాళ్ళు ఇచ్చింది చాలా ఫీకల్ బ్యాక్టీరియా ఉంది సో అంటే మనుషులు యానిమల్స్ వదిలేసే వ్యర్థాలు ఉంటాయి కదా ఆ వ్యర్థాల బ్యాక్టీరియాలు ఎక్కువగా ఉన్నాయి అక్కడ అని చెప్పి చెప్పారు కౌంట్ కూడా టూ థౌజండ్ ఉన్నాయని చెప్పారు టూ హండ్రెడ్ దాకా ఉంటే పర్వాలేదు కానీ టూ థౌజండ్ కౌంట్ ఉందని చెప్తున్నారు పర్ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ వాటర్ సో ఇది వాళ్ళు చెప్తున్న రీడింగ్స్ అనమాట ఎప్పుడు పద్దెనిమిది ఫిబ్రవరి నాడు అయితే దాని మూలంగా రోగాలు వస్తాయి డెఫినెట్గా రోగాలు వస్తాయి అలా అయితే రోగాలు వచ్చేస్తాయి అయితే దాని తర్వాత ఏమైందంటే యూపీ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు కూడా పరిశోధన మొదలుపెట్టారు కానీ వాళ్ళు అంతకుముందే మొదలుపెట్టి ప్రతిరోజు రిపోర్ట్ ఇవ్వాలి మరి ఆశ్చర్యకరం ఏంటంటే దాని తర్వాత ఇచ్చే మొదలుపెట్టారు వాళ్ళు సో ఇక్కడ చూడండి ఇప్పుడు నెక్స్ట్ రిపోర్ట్ మనకి ఇది ద హిందూ యూపీ గవర్నమెంట్ కోర్ట్ సైంటిస్ట్ టు డీబంక్ డౌట్స్ అబౌట్ గంగా వాటర్స్ ప్యూరిటీ అట్ మహాకుంభ్ ఇప్పుడు పద్మశ్రీ డాక్టర్ అజయ్ కుమార్ షంకర్ ఏ రినౌమ్డ్ సైంటిస్ట్ హ్యాస్ ఛాలెంజ్డ్ స్కెప్టిక్స్ అండ్ డీబంక్ డౌట్స్ అబౌట్ గంగా స్ప్యూరిటీ విత్ సైంటిఫిక్ ఎవిడెన్స్ రీడ్స్ ఎ స్టేట్మెంట్ సో ఇది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అనమాట వాళ్ళు ఏమంటున్నారంటే ప్యూర్గా ఉంది గంగా వాటరు పైగా ఇంకా బెటర్గా ఉందని కూడా చెప్తున్నారు ఎలా చెప్తున్నారు చూడండి ఎక్కడిచ్చారంటే yeah padmashri uh, ajay kumar shankar a renowned scientist has challenged sci skeptics and deeping doubts idantha man the up government released said that dr uh, shankar collected water samples from five major uh, bathing guards, including sangam so nos and arali and maha Kumbh Nagar. these samples were then subjected to microscopic examination in his laboratory to this surprise to his surprise despite crores of devotees bathing the river దెర్ వాజ్ నో బ్యాక్టీరియల్ గ్రోత్ ఆర్ డిక్లైన్ ఇన్ ద వాటర్స్ పిహెచ్ లెవెల్ ద రిలీజ్ స్టేటెడ్ సో పిహెచ్ లెవెల్ బేసిక్ ఉందని చెప్తున్నాడు అకార్డింగ్ టు ద గవర్నమెంట్ రిలీజ్ డాక్టర్ సోంకర్ రీసెర్చ్ రివీల్డ్ ద గంగా వాటర్ కంటైన్స్ వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియో ఫ్లాగర్స్ నేచురల్ వైరస్ దట్ ఎలిమినేట్ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా సో ఇప్పుడు ఇప్పుడు ఈ విశేషమేంటంటే అసలు హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని ఎలిమినేట్ చేయడం కోసము కంటెంట్స్ వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియోఫేగ్స్ వేగస్సా నేచురల్ వైరసెస్ దట్ ఎలిమినేట్ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా విశేషం ఏంటంటే ఈ ఈ పర్టిక్యులర్ వైరస్ వచ్చి దాన్ని ఆ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఎలిమినేట్ చేస్తున్నాయట అవి అవి కనిపిస్తున్నాయట సో దిస్ సెల్ఫ్ ప్యూరిఫయింగ్ మెకానిజం ఎన్ష్యూర్స్ దట్ రివర్ రిమైన్స్ అన్కాంటామినేటెడ్ ఈవెన్ ఆఫ్టర్ ఫిఫ్టీ సెవెన్ క్రోర్ డివోటీస్ హ్యావ్ టేకెన్ ఎ డిప్ ద రిలీజ్ సెడ్ ఎప్పుడు చెప్పారు ఈ రిలీజు లెట్ సీ ద డేట్ యా ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ అంటే నిన్న అనమాట సో ఈ విధంగా చెప్పారు సో అదే రిపోర్ట్ని ఇంకొక టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ఇచ్చారు సైంటిస్ట్ డాక్టర్ అజయ్ కుమార్ సోంకర్ కాన్ఫిడెంట్లీ డిఫెండెడ్ ద ప్యూరిటీ ఆఫ్ గంగా వాటర్ స్టేటింగ్ ఇట్ రిమైన్స్ అన్కంటామినేటెడ్ డిస్పైట్ బీయింగ్ థౌజండ్ క్రోడ్స్ ఆఫ్ పీపుల్ ఆయన ఆయనే డాక్టర్ సోంకర్ అని ఆయన ఆయన మాటలను మనమే విన్నాం महाकुम् चल रहा है और ये बड़ी अवधारणा बड़े तेजी से फैली है कि गंगा के जल में मल में जो बैक्टीरिया पाए जाते हैं वो है उससे लोग बीमार पड़ रहे हैं वगैरह वगैरह क्या कहिए ये खबर मुझे भी मिली थी तो मैंने मैं लगातार जब से कुंभ शुरू हुआ है जो है कुछ कुछ दिनों पर वाटर की सैंपलिंग कर रहा हूँ कई घाटों पर जाकर के वहां से पानी का स्पेसमेंट ला करके लैब में टेस्ट कर रहा हूँ तो आज तक मुझे इस तरह की बैक्टीरियल ग्रोथ जो कि रोगमय हो ये मुझे देखने को नहीं मिली ये दाव कैसे करने ये मैंने सैंपल जो है पानी का ला करके जो स्नान करने वाले घाट है एनालाइज किया मैं भी आपको उसको डेमोस्ट्रेट करके भी दिखा सकता हूं और तो हुआ ये कि कल जब परसों ये रिपोर्ट आई तो कल शाम को मैंने जा करके संगम के जो नोज है वहां से और अरेल घाट के जगह से पांच घाटों से वाटर सैंपल लिए वहां पर मैंने ये पाया कि जब मैं 12 तारीख को पिछली बार जो है सैंपलिंग की थी तब से अब मैं पानी का स्तर बहुत गिरा हुआ था बहुत नीचे था और गंदगी बहुत थी लग, पानी गहरा कम गहरा कम था पानी का लेवल नीचे था और पानी में गंदगी बहुत थी से जूते चप्पल बहुत से दिख रहे थे कपड़े दिख रहे थे बहुत सारे फूल जो लोगों ने उसमें डिस्चार्ज किए हुए थे थे और बहुत घिन आ रही थी कि नाले जैसा रूप मुझे लग रहा था रैल के कई घाटों पे तो जब मैंने वहां का जो दृश्य देखा तो मेरे को ऐसा लगा कि वास्तव में पानी के सारे पैरामीटर्स बदल गए हैं और ये बहुत खराब कंडीशन में होगा तो लेकिन मैंने बहुत ही प्रिसाइज तरीके से वहां से वाटर सैंपलिंग की एग्जैक्ट वही जगह पे जहां पे लोग नहा रहे थे लगातार पांच जगहों से मैंने सैंपल लिया मैं लेकर के यहाँ लैब आया आते ही सबसे पहले जब मैंने प्राइमरी उसकी टेस्ट की तो सबसे पहले मैंने उसकी पीएच वैल्यू देखी क्योंकि पीएच कोई भी पानी में अगर बैक्टीरियल ग्रोथ बढ़ जाए तो बैक्टीरिया उसके अंदर एसिड बनाता है लेक्टिक एसिड और ऑर्गेनिक एसिड वो प्रोड्यूस करता है एज ए बाय प्रोडक्ट तो पानी एसिटिक हो जाता है पानी किसी भी हालत में एसिडिक ही होगा अगर जहां बैक्टीरियल ग्रोथ है तो देख करके मैं चमितकृत हो गया कि वो पानी अल्कलाइन था अभी मैं आपको संगम का पानी भी टेस्ट करके दिखाता हूं कि जैसे ही उसकी पीएच वैल्यू देखिए तो आठ आठ एट प्लस उसकी जो है पीएच वैल्यू थी तो मैं सरप्राइज हो गया कि अगर इसमें इतनी भयानक तरीके से जैसा कि कहा जा रहा है अगर बैक्टीरियल ग्रोथ है तो पानी एल्कलाइन कैसे है उसके बाद मैंने उसके अंदर बहुत सारी चीजें उसका नाइट्रोजन उसके अंदर अमोनिया दूसरी चीजें जितनी भी मैं अपने लैब में मेरी फैसिलिटी थी मैंने टेस्ट किया और जब मैंने अपने माइक्रोस्कोप के नीचे उसको देखा अभी मैं आपको वानी संगम का दिखाता हूं तो उसके अंदर मुझे 99% परसेंट बैक्टीरिया मरे हुए सिर्फ दिखाई दिए, हाँ। और वो बैक्टीरियो फेस का इम्पैक्ट था जो मैंने इसके पहले रिपोर्ट दी थी कि बैक्टीरियो फेज गंगा के पानी में पाया जाता है कि जैसे ही बैक्टीरियल ग्रोथ होती है बैक्टीरियो पैदा होते हैं और वो सारे बैक्टीरिया को मार देते हैं अपना जेनेटिक मटेरियल उसमें इंसर्ट करके तो इसका मतलब कि ने अपना काम किया और जहां गंदगी गंदा पानी दिख नहीं रहा था वो भी शुद्ध कर दिया बिल्कुल मतलब इसमें कोई दो राय नहीं है कि लाखों करोड़ों लोगों का पानी में प्रवेश करने से बहुत ही तीव्र बहुत ही कंप्रेहेंसिव बैक्टीरियल ग्रोथ हुई लेकिन उसको तुरंत जो है बैक्टीरियो फेज ने कंट्रोल कर लिया लगातार आप सोच के देखिए कि कुंभ शुरू होने से पहले भी सरकारी रिपोर्ट आई थी कि पानी आचमन योग्य और उसके जो है स्नान योग्य नहीं है रोगकारी है तो उसी समय मैंने वाटर सैंपलिंग की थी और मुझे ऐसे कोई अवयव उसमें नहीं मिले जिसको मैं कह दूं कि ये हेल्थ के लिए खतरनाक है और आप इसका सबूत देखिए कि जो है 50 करोड़ से ज्यादा लोगों के स्नान करने की खबर है इतने लोगों में से एक भी कोई ऐसा खबर आपको नहीं मिलेगी जो ये कह दे कि जो है मुझको पानी में नहाने से एलर्जी हो गई या वाटर बॉन्ड डिजीज हो गई और अगर ये बात जो रिपोर्ट में कही जा रही है कि ये रोगमय है अगर ये सही होता హిందూస్థాన్ అస్పత పూరే తరికే వాటర్ బాన్ డిసీజ్ భరే కచా విన్నారు కదండి సో ఇప్పుడు ఆయన పద్మభూషణ్ సో ఆయన రిపోర్ట్ యూపీ గవర్నమెంట్ ఆయన చేత రిపోర్ట్ తయారు చేసింది ఆయనే అన్ని ఘాట్ లోకి వెళ్ళి ఆయన చూసినప్పుడు చాలా చెప్పులు బడి ఉన్నాయి తర్వాత పూలు చె చెత్తా చెదారం అంతా నీళ్ళలో ఉందట అయితే అక్క ఎక్కడెక్కడైతే స్నానం చేస్తున్నారో అక్కడికి వెళ్ళి ఆయన టెస్ట్ చేశాడు వాటర్ని తీసుకొచ్చి ల్యాబ్లో టెస్ట్ చేస్తే దాని పిహెచ్ వాల్యూ పెరిగిందట పిహెచ్ వాల్యూ ఎనిమిది కంటే ఎక్కువ ఉందట పిహెచ్ వాల్యూ ఎనిమిది కంటే ఎక్కువ ఉంటే అందులో ఈ బ్యాక్టీరియా ఫీకల్ బ్యాక్టీరియా బతికుండే ఛాన్సే లేదు అది ల్యాబ్ మైక్రోస్కోప్ కింద కూడా చూసాడట సో అవన్నీ చచ్చిపడి ఉన్నాయట ఎందుకంటే ఒక వైరస్ వచ్చిందట ఆ వైరస్ ఆ బ్యాక్టీరియాని తినేస్తుందట సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవ్వాలి ఆ సమయంలో ఈ పర్టిక్యులర్ ఏవైతే పుష్ప రజను ఎక్కడి నుంచి అయితే పడిందో అది వచ్చి ఔషధయుక్తం అయింది వాటర్ అంతా అందుకని ఎంత గందగీ వచ్చినా కానీ అది క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట సో ఇది ఈ రిపోర్ట్ చాలా ఆశ్చర్యకరంగా ఉంది సర్ప్రైజింగ్ అనమాట సో ఇది మహాకుంభం అంటే కుంభమేళాకి యొక్క సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇస్తోంది ఇది సరే ఇది ఎంతవరకు సత్యము అసత్యం అన్నది మనం కూడా వెళ్ళి టెస్ట్ చేసుకోవచ్చు వెళ్ళి టెస్ట్ చేసేసుకోవడం సింపుల్ థింగ్ వాటర్ కలెక్ట్ చేయడం టెస్ట్ చేయడం ఏముంది టెస్టింగ్ ఎక్విప్మెంట్ ఉంటే మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోవచ్చు లేదు మీరే కొనుక్కొని మీరే టెస్ట్ చేసుకోవచ్చు సో ఫోర్ ఇది ఇంకొక మాట అయినా ఆశ్చర్యకరమైంది అన్నాడు ఒకవేళ కనుక సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చెప్పినట్టుగా అక్కడ కనుక విపరీతమైన బ్యాక్టీరియా ఉండుంటే ఈ పాటికి కోట్ల మంది హాస్పిటల్ అడ్మిట్ అయిపోయేవాళ్ళు అంత గందగి ఉన్న చోట స్నానం చేస్తే ఎలర్జీస్ వచ్చేస్తాయి మనిషికి ఆ నీళ్ళు కొద్దిగా తాగడం జరుగుతుంది సో మొత్తం ఇన్ఫెక్ట్ అయిపోతాడు మనిషి విల్ బీ ఇన్ హాస్పిటల్ సో ఈ పాటికి మొత్తం హాస్పిటల్స్ అడ్మిట్ అయి ఉండాలి మనకు ఒక్కో రిపోర్ట్ కూడా ఇది లేదు ఇప్పటిదాకా ఎవరినో ఒకళ్ళిద్దరు జరంతా పడిపోయి ఉండేది తప్పేం లేదు కానీ కానీ కోట్ల మంది పడిపోవడం అన్నది జరగలేదు సో ఇది ఆశ్చర్యకరమైన విషయం అనమాట సో ఇప్పుడు పద్మ పద్మభూషణ్ గారి మాట నమ్మాలి సోంకర్ గారి మాట నమ్మాల్సి వస్తుంది మనం ఆయన యూపీ గవర్నమెంట్ ద్వారా కానీ మళ్ళీ సెంట్రల్ బోర్డు కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళు ఇంకొక మెసేజ్ పెట్టారు ఇంకొక రిపోర్ట్ ఇచ్చారు అదేంటో చూద్దాం అది కూడా ఇది ఇప్పుడు విన్నాం కదా ఇది ఎన్జిటి సేస్ యూపీ రిపోర్ట్ ఆన్ గంగా వాటర్ క్వాలిటీ డ్యూరింగ్ కుంభ ల్యాక్స్ డీటెయిల్స్ డేస్ ఆఫ్టర్ సిపిపి సిపిసిపి ఫ్లాగ్డ్ దట్ ఫీకల్ ఖాళీ లెవెల్స్ వర్ హై సో కొలిఫామ్ అంటే అది బ్యాక్టీరియా అనమాట ఫీకల్ బ్యాక్టీరియా అంటారు వీటిని సో అంటే మనం టాయిలెట్కి వెళ్ళినప్పుడు దానిలో ఉండే బ్యాక్టీరియా అనమాట సో ఆ బ్యాక్టీరియా ఎక్కువగా ఉంది రెండు వేలు ఉంది కౌంట్ అని చెప్పిన సిపి వాళ్ళు చెప్పిన తర్వాత ఈ సోంకర్ గారు ఇచ్చిన మాటల ప్రకారము వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా దగ్గర డీటెయిల్స్ లేవు ఆయన ఇచ్చినవి రిపోర్ట్ సరిగ్గా ఇవ్వమని చెప్పండి మాకు మేము నమ్మం ఆ రిపోర్ట్ అది ఇది అని వాళ్ళు అంటున్నారు నిజమే మరి అది మరి సెంట్రల్ బోర్డు కదా అది వాళ్ళకి కూడా ఎక్విప్మెంట్ అవి ల్యాబ్ ఎక్విప్మెంట్ వాళ్ళు చెప్పింది కూడా మనం నమ్మాల్సి వస్తుంది కానీ ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో మనకి టసలు వచ్చింది దీనిలో మనకేంటంటే ప్రమాణం అని ఉంటుంది ప్రమాణం అంటే ఏంటంటే ఏదైతే ఎవిడెన్స్ ఉంటుందో ఇప్పుడు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం టూ థౌజండ్ బ్యాక్టీరియా పర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది అని చెప్తున్నారు అలా ఉండుంటే సోంకర్ గారు చెప్పినట్టు హాస్పిటల్స్ చోటు దొరికేది కాదు మనకి అంతగా వాళ్ళు అడ్మిట్ అయిపోయేవాళ్ళు అలాంటి రిపోర్ట్స్ మనకి ఎక్కడ రావట్లేదు ఎక్కడ ఎందుకంటే ఈ నెగిటివ్ పబ్లిసిటీ ఉన్న పేపర్లు చాలా ఉన్నాయి అవన్నీ పబ్లిష్ చేసేసేవా విషయాన్ని చేయలేదు అంటే సోంకర్ గారు చెప్పింది మనకి వాస్తవం అనిపిస్తుంది మరి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు ఎక్కడైనా తప్పు చేశారా ఏమైనా తప్పు చేశారా లేకపోతే వాళ్ళు చెప్పింది కరెక్ట్ అయి ఉంటే కనుక ఈ పాటికి హాస్పిటల్స్ జనాలు ఉండేవాళ్ళు అది లేరు సో దేర్ ఫోర్ సోంకర్ గారు చెప్పినట్టుగా అక్కడ పిహెచ్ వ్యాల్యూ పెరిగిందని చెప్తున్నాడు సో ఆ రిపోర్ట్ మరి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కన్సిడర్ చేస్తారా వాళ్ళు వచ్చి మళ్ళీ రీటెస్ట్ చేసి అదొక ఛాలెంజ్ కింద తీసుకొని న్యూస్ పేపర్స్కి టీవీ ఛానల్స్కి ఎదురుగుండ పెట్టి టెస్ట్ చేసి చూపిస్తారా ఇది మనకు కావాలి ఎందుకంటే ఇది అవసరం అవుతుంది ఈ రోజున ఎవిడెన్స్ ఇంకా ఎక్కువ చూపించాల్సిన అవసరం వస్తుంది చెప్పాలి తప్పదు మరి ప్రజల ప్రాణాలు కదండి సో కానీ సోంకర్ గారు చాలా లాజికల్గా చెప్పారు ఇదే ప్రమాణం అంటే తర్కానికి అది ఉండాలన్నమాట సో ఇప్పటికీ జనవరి ఫిఫ్టీన్త్ నుంచి ఏమో స్టార్ట్ అయింది ఇప్పుడు ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ సో దాదాపుగా ఒక ముప్పై ఐదు రోజులు ముప్పై ఐదు రోజుల్లో కనీసం ముప్పై ఐదు రిపోర్ట్లు లేవు హాస్పిటల్ అడ్మిట్ అయినట్టు అక్కడ ఇక్కడ యాక్సిడెంట్లు అయి చనిపోయినట్టుగా ఉంది కానీ హాస్పిటల్ ఇందులో మునిగి హాస్పిటలైజ్ అయినట్టుగా ఎవరు చెప్పట్లేదు సో ఇది ఆశ ఉండొచ్చు కొంతమంది హాస్పిటలైజ్ అయ్యి ఉండొచ్చు కొంతమంది ఇది ఉండొచ్చు కానీ కోట్లలో అవ్వలేదు మరి ఆ బ్యాక్టీరియా లెవెల్లో ఉంటే మరి సో అందరు అంతమంది మునిగిన వాళ్ళందరికీ అవ్వాలి సో ఇద్దరు ముగ్గురు ఎందుకంటే వీక్గా ఉండొచ్చు వాళ్ళు ట్రావెల్ జర్నీ ఇవన్నీ కూడా అయి ఉండొచ్చు సో ఆ ఛాన్సెస్ ఉన్నాయి కానీ మొత్తానికైతే ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే ఆ వాటర్లో ఏదో ఒక ఔషధం అయితే ఉంది డెఫినెట్గా సో మహాకుంభమేళకి కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఆ వాటర్ అలా మహాకుంభమేళ నూట పద్నాలుగు నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చింది సో ఇది చాలా ఇంపార్టెంట్ అని అర్థమవుతోంది కానీ దాన్ని ఇంకా అసలు పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంది కానీ ఇప్పుడే చేయాలి ఏది చేసినా ఇప్పుడే చేయాలి ఎందుకంటే ఇది మహాకుంభమేళ సమయం కాబట్టి సో ఈ సమయంలో చేయాలి సో ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో ఈ ఫీల్డ్లో వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళు తలా ఒక చెంబు పట్టుకొని ఆ నీళ్లు తీసుకొని టెస్ట్ చేసి అందరికీ ఆ రిపోర్ట్స్ ఇవ్వాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను ఎవరికి వీలైతే వాళ్ళు చేయండి సో ఇదైతే ఇప్పుడు సోంకర్గా చెప్పింది మనం నమ్మాలి అక్కడ ఒకలాంటి వైరస్ వచ్చి ఆ బ్యాక్టీరియా తినేసేసింది డెఫినెట్గా దట్ ఈస్ ఫ్రమ్ చెట్ల నుంచే వచ్చింది కాబట్టి ఈ సమయంలో అక్కడ ఒక స్నానం చేయటం మంచిదే అని తెలుస్తోంది మనకి సో ఇది రిపోర్టు మళ్ళీ ఇంకేమైనా వస్తే మళ్ళీ మాట్లాడుకుందాం ఉంటానండి 五、oh.